నకిలీ పత్రాలు సృష్టించి భూ కబ్జాలు చేస్తున్న పాత నేరస్తుడు సయ్యద్ బురానుద్దీన్ను మొయినాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. బురాన్పై జంట నగరాల్లో పన్నెండు కేసులు నమోదై ఉన్నాయి. బురాన్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. సిబిఐ, ఈడీ అధికారులను మేనేజ్ చేస్తానంటూ నగరానికి చెందిన ఓ వ్యాపారికి బురాన్ దొంగ నోటీసులు పంపించినట్లు రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ చెప్పారు. అతన్ని ఢిల్లీకి పంపించి దర్యాప్తు చేసినట్లు నటించి కోట్ల రూపాయలు దండుకున్నట్లు వెల్లడించారు. మరో కేసులో ఓ ఐఏఎస్ అధికారిపై ఉన్న కేసును డీల్ చేస్తానని కోటిన్నర రూపాయలు వసూలు చేసినట్లు చెప్పారు. జార్ఖండ్ సీఎం ఆఫీస్లో రాహుల్ గాంధీ పీఏగా చెప్పుకొని అధికారిక నివాసంలో హల్చల్ చేశాడు. పలువురు మంత్రుల ఫోటోలు చూపిస్తూ వారందరితో తమకు దగ్గర సంబంధం ఉంది అంటూ నమ్మించి బోల్తా కొట్టిస్తున్నాడని డీసీపీ చెప్పారు.
కాంటాక్ట్స్ లేకపోయినా కాంటాక్ట్స్ ఉన్నాయని పొలిటీషియన్స్ని బద్నాం చేస్తూ, పబ్లిక్ ఫిగర్ ఉన్న పబ్లిక్ లీడర్స్ని బద్నాం చేస్తూ ఇతను కాలం గడిపి చాలామందిని మోసం చేయడం జరిగింది. ఒక త్రీ మంత్స్ నుంచి ఇతను అవసరము అని మా అన్ని టీమ్స్ ఎస్ఓటి సైబరాబాద్ ప్లస్ మొయినాబాద్ పోలీసులు, చేవెళ్ళ ఏసీపీ వీళ్ళందరూ కష్టపడి త్రీ మంత్స్ బ్యాక్ నుంచి టీమ్స్ పెట్టి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఒక ఇతని ఆధీనంలో ఇప్పుడు ఒక బెంజ్ కార్ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ.